అయ్యో అలా కాదండి, ఈ పటం ఇక్కడ పెట్టారనుకోండి, ఈవిడ కూడా ఇంపార్టెన్స్ ఇచ్చినట్టుంటుంది. అయినా దేవతలాంటి మీరుండగా ఇంకా దేవుళ్ళు ఎందుకండి? కాకా పట్టడం లేదు, నిజంగా అంటున్నాను, ఒట్టు. ఏమిటి అలా చూస్తున్నారు? నేనెవరిననా? నా పేరు వాణి, వీణ వాయించడం కూడా వచ్చు. వాస ఎక్కువ పోయడం వల్ల ఇలా వాగుతున్నాను గానీ నస మాత్రం పెట్టను. అర్థం అక్కడ కాదండి, ఇక్కడ తగిలించండి. ఇప్పుడు మీకు ఇంట్లోకి ఎటు నుంచి ఎవరెవరు వస్తున్నారో కనబడుతుంది. ఏమిటి సార్ అలా చూస్తున్నారు? మీ వంశమే పోలీస్ వంశం అట కదా. మీ నాన్నమ్మగారు, మీ అమ్మగారు, మీ శ్రీమతి గారు ఎన్ని నోములు నోచుకుంటే ఇంటి కోడళ్ళుగా వచ్చారో. నేను కూడా నోములు నోస్తున్నానులేండి. హాయ్ వెంకు.
అమ్మా నాన్న దృష్టిలో పడిపోయావా?
నీ మనసు పడిపోయాక తప్పుతుందా మహాన్ భావా?
ఎవరండి ఆ అమ్మాయి?
మీకు ఇంకా అర్థం కాలేదా? మనవాడు డ్యూటీలో జాయిన్ అవ్వకుండా చేసే నిర్వాహకం ఇదే.
పోన్లేండి, మంచి పనే చేశాడు. అమ్మాయి మాట తీరు ముచ్చటగా ఉంది, కనుముక్కు తీరు కూడా లక్షణంగా ఉంది. మీరు చెప్పిందే నిజమైతే నాకే అభ్యంతరం లేదు.
నీకేం అభ్యంతరం లేదా? అయితే నాకు లేదు.